ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రార్థింతుము. మా ఆశ్రయ దుర్గమా, మా శ్రేష్ఠ పాలక, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి వందనాలు తండ్రి. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. ఈ దిన పనులలో, ఈ దిన ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. జన్మదినము గాని వివాహ దినము గాని జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధనను నిర్మూలించండి. నీ శాంతిని వారికి దయచేయండి. ఏసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమెన్.